నమస్కారం, VS9 టీవీకి స్వాగతం. నెల్లూరు రుచులు ఎస్ఆర్వి క్యాంటీన్ ప్రత్యేకమని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి కొనియాడారు. ఆదివారం నగరంలోని జోహరాపురం రోడ్డు అశ్విని హాస్పిటల్ ప్రాంగణంలో నిర్వాహకులు విజయలక్ష్మి సాయితేజల ఆధ్వర్యంలో ఎస్ఆర్వి క్యాంటీన్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా చేపట్టారు. కార్యక్రమానికి పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎస్ఆర్వి క్యాంటీన్లో నాణ్యత ప్రమాణాలతో కూడిన అన్ని రకాల ఆహార పదార్థాలు, పళ్ల రసాలు తక్కువ ధరలకే అందజేయడం అభినందనీయమన్నారు. నిర్వాహకులు విజయలక్ష్మి సాయితేజ మాట్లాడుతూ చికిత్స నిమిత్తం వచ్చే రోగులు బంధువులతో పాటు సందర్శించే వారితో పాటు నగర ప్రజలకు తక్కువ ధరలకే అల్పాహారం, భోజనం, ప్రత్యేక మెనూ ప్రకారం ఆహార పదార్థాలు అందించేందుకు సిద్ధమని నిర్వాహకులు చెప్పారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కైపా పద్మలత రెడ్డి, వాస్తు కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
పుత్రకాయతే విశ్వన్నచ్చత తదాంగత్వేన ఓం శ్రీ ముఖే తిలకోదానాంగ ఓం వస్త్రాన్ని సమర్పయామి. ఓం అయాంతు సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు.
మేడం తెలుగు రండి.
ఓం అంగత్వేన ఓం
నేను తీస్తున్నా జయబాబునా.
నువ్వు కూడా వాళ్ళందరిలా తయారైంది. నువ్వు కూడా వాళ్ళందరిలా చేస్తావు.
ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత మూర్తే
వెనక్కి వెనక్కి.
సార్ ఒక్క నిమిషం మేడం, అందరు ఇటు చూడండి మేడం.
సావధాన సులక్ష్మే సావధాన శ్రీ లక్ష్మీనారాయణస్య ధ్యాన సావధాన.
Madam madam okay madam. Okay right.
ఓం సుముహూర్తిష్ఠితమస్తు. ఓం సుముహూర్త ప్రక్షాళ్య. ఓం యా ఫలనిభ్యాయ యా ఫల పుష్పిణీః యా చ పుష్పిణీః వసుతా ఆస్థానం ఇతి హిరణ్యపాత్రం మధోః పూర్ణం దదాతి మదివ్యో తానేతే ఏకదా బ్రహ్మోపహారతి ఏకదేవ యజమానాయ సేవో దదాతి అఘోరే ఏభ్యో తఘోరే ఏభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణు. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాప కర్మాహం పాపాత్మ పాప సంభవే జగదీశ్వర జగదీశ్వరి ఇది ఆత్మ ప్రతిష్టాపూర్వక.
అశ్విని ఈరోజు అశ్విని హాస్పిటల్ ఆవరణలో ఎస్ఆర్వి క్యాంటీన్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. మీ పేరమ్మా?
విజయలక్ష్మి.
ఇలా సాయి తేజ ప్రొపరైటర్ తో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ టిఫిన్స్ తో పాటు మీల్స్ అలాగే అన్ని రకాలుగా దొరకడం జరుగుతుంది. ఎందుకంటే ఈ హాస్పిటల్ చాలా ఫేమస్ హాస్పిటల్ మన కర్నూలులో. అశ్విని హాస్పిటల్ అంటే ఇక్కడ ఎంతో మంది వైద్యం చేయించుకోవడానికి రావడం జరుగుతుంది. వీళ్ళు భోజనం చేయాలన్నా అలాగే వాళ్ళు టిఫిన్ చేయాలన్నా బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. అలా కాకుండా ఇక్కడే ఈ ఆవరణలోనే ఈ పెద్ద క్యాంటీన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయక విషయము. కాబట్టి ఇక్కడికి వచ్చిన ఎవరైతే ప్రజలంతా వైద్యం చేయించుకోవడానికి వస్తారో వాళ్ళకందరికీ అవైలబుల్ ఉండేటట్లు ఇది నాణ్యంగా మంచిగా అందజేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ హాస్పిటల్కి వచ్చిన ప్రజానీకం అంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ఈ వీళ్ళకు ఆల్ the best తెలియజేసుకుంటున్నాను.
మన పాణ్యం ఎమ్మెల్యే గారు గౌరుచరిత గారు రావడం సంతోషంగా ఉంది. వచ్చి మేడం గారు మమ్మల్ని ఆశీర్వదించడం ఇంకా చాలా బాగుంది. మా దగ్గర ఆంధ్ర రుచికరమైన టిఫిన్లు దొరకబడును, పేషెంట్లకి అందుబాటులో దొరకబడును, పేషెంట్లకు సంబంధించిన ఫుడ్ ఉంటుంది.
భోజనం
నా పేరు సాయితేజ. క్యాంటీన్ వచ్చేసి ఎస్ఆర్వి క్యాంటీన్, జోరాపురం రోడ్, అశ్విని హాస్పిటల్లో ఉంది.
ఇంట్లో ఎలా ఉంటాయి ఇక్కడ కూడా అన్ని అంతా అలా అందుబాటులో ఉంటాయి. బాగుంటది. ఒకసారి రండి, బాగా చూసి చెప్పండి ఎలా ఉంటదని. మన దగ్గర టీ, టిఫిన్, కాఫీ, భోజనాలు అన్ని మన దగ్గర దొరుకుతాయి. అన్ని బాగుంటాయి. మీ అందరూ వస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేడం వాళ్ళు వచ్చారు, బాగా జరిగింది. మీరు ఇంకా వస్తే మాకు ఇంకా బాగుండి, మాది కొంచెం ఏమైనా డెవలప్ అవుతది. కంపల్సరీ మీరు అందరు రండి, ఒకసారి వచ్చి రుచి చూస్తే బాగుంటది. ఏంటి? కస్టమర్లు మాకు దేవుళ్ళు. మీరు వచ్చి మాకు ఏమన్నా చేసుకోవటం మేము ఇంకా డెవలప్ అయ్యి కొంచెం బాగుంటామని మేము కోరుకున్నాం. కంపల్సరీ మీరు అందరూ రావాలని కోరుకుంటున్నాం. Thank you.